Hi friends, welcome to my channel Santosh veg food. ఈరోజు నేను క్యాప్సికం టమాటా కూర చేస్తున్నానండి. మా పిల్లలకు చాలా ఇష్టము. దీనికి కావాల్సినవి క్యాప్సికము, ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, తాలింపు గింజలు. స్టవ్ వెలిగించుకున్నానండి, ఆయిల్ పోసుకుంటున్నాను. క్యాప్సికంతో ఏది చేసినా బాగానే ఉంటుంది. పప్పుల పొడి చేసి క్యాప్సికం మధ్యలో ఘాటు పెట్టి వాటిని వేయించేసి క్యాప్సికం మధ్యలో ఆ పప్పుల పొడి పెట్టినా కూడా చాలా బాగుంటుందండి టేస్టీగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు తాలింపు గింజలు వేసుకోండి. కరివేపాకు వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఎప్పుడు అది తీసుకుంటానండి, ఆ ప్యాకెట్ అన్ని సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయంగానే ఆయిల్లో బాగా టప్ టప్ అంటుందండి, అది చాలా గ్రేవీగా ఉంటుంది కదా. నేను కట్ చేసి పెట్టుకున్నాను ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు పొడుగ్గా మధ్య కట్ చేస్తాను సగానికి. ఒకవేళ కారంగా ఉన్నాయనుకోండి పక్కన పడేసేయచ్చు. అదే సన్నగా ముక్కలు ముక్కలు తరిగితే చాలా కారంగా ఉంటే తినలేము కూర. కుకింగ్ వీడియోస్ అయితే మీరు కనిపించకుండా చేయొచ్చండి. మీరు కనిపించకుండా చేయాలనుకుంటే ఈ కంటెంట్ తీసుకోవచ్చు. కుకింగ్ వీడియోస్లో మనం కనిపించాల్సిన అవసరం లేదు. ఇంకా ఆ ముక్కల్లో సాల్టును పసుపు వేసేసేసి బాగా కలిపేసి మూత పెడతానండి. సాల్ట్ పసుపు వేసేస్తే శుభ్రంగా మెత్తగా ఉడికిపోతుంది. సాల్ట్ ఈ మధ్య పింక్ సాల్ట్ అని వస్తుంది, అందరూ అది వాడుతున్నారు. నేను తీసుకోవాలి ఇంకా పింక్ సాల్ట్. మా పిల్లలకు చాలా ఇష్టం ఈ కూర, క్యాప్సికం టమాటా. ఇంకా సిమ్ మీద పెట్టేసేసి మూత పెట్టేసేసి వదిలేసేయండి. ఒక పావు గంట సేపు పడుతుంది ఉడకటానికి. ఏంటంటే దాంట్లో ఇంకా టమాటా ముక్కలు వేసేసుకుంటున్నాను.
అన్నీ శుభ్రంగా కడిగి ఉప్పు నీళ్ళల్లో కట్ చేసి పెట్టుకున్నాను. మూత పెట్టేసి మళ్ళీ ఒక 10 నిమిషాలు వదిలేసేయండి కూరని. ఉడికిపోయింది. ఇంకా కారం వేసేసి దాన్ని మూత తీసి పెట్టేసేసేయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. బాగా దగ్గరకు వచ్చేదాకా కూరని అలా వదిలేసేయండి. మీరు కనిపించకుండా చేయాలంటే ఈ కుకింగ్ వీడియోస్ చేసుకోవచ్చు కంటెంట్. చాలామంది కుకింగ్ వీడియోస్కి పైన పెడతారండి కెమెరా, మనం కనిపించకుండా బాండి వరకు కనిపిస్తుంది, అట్లా తీస్తారు వీడియోలు. ఎడిటింగ్ చాలా బాగుంటాయి అట్లా తీసిన వీడియోలు. నేను ఒకటి స్టాండే కొనుక్కున్నాను, సైడ్కి పెట్టుకున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe my channel Santosh veg food.